రెండువేల ఇరవై మూడులో విడుదలైన జైలర్ సినిమా సూపర్ హిట్ అయింది. ఇప్పుడు దానికి సీక్వెల్ తెరకెక్కుతోంది. జైలర్ రెండులో విలన్గా ఎవరు నటిస్తారనేది ప్రస్తుతం చర్చనీయాంశం. రెండువేల ఇరవై మూడులో రజనీకాంత్ నటించిన జైలర్ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. సూపర్ స్టార్ రేంజ్ ఏంటో చూపించింది. ఈ మూవీ ఆరు వందల కోట్లకుపైగా వసూళ్లని రాబట్టింది. ఇందులో రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా రజనీకాంత్ నటన అదుర్స్. రమ్యకృష్ణ, తమన్నా, శివరాజ్ కుమార్, జాకీ ష్రాఫ్, మోహన్ లాల్ లాంటి స్టార్స్ కూడా నటించి అదరగొట్టారు. ఈ మూవీ పెద్ద హిట్ అయిన నేపథ్యంలో దానికి సీక్వెల్ని రూపొందిస్తున్నారు దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్. రమ్యకృష్ణ, మిర్నా రెండో భాగంలో కూడా నటిస్తున్నారు. మొదటి భాగంలో విలన్ వినాయకన్. ఇప్పుడు జైలర్ రెండులో విలన్గా నాగార్జునని తీసుకుంటున్నారనే వార్తలు వస్తున్నాయి. నాగార్జున రజనీకాంత్తో ఇప్పటికే కూలీ సినిమాలో నటించారు. ఇప్పుడు జైలర్ రెండులోనూ ఆయన విలన్గా నటిస్తున్నారనే వార్త అటు కోలీవుడ్, ఇటు టాలీవుడ్లో చర్చనీయాంశం అవుతుంది. ఇందులో మోహన్లాల్, శివరాజ్ కుమార్ నటిస్తున్నారు. అలాగే బాలకృష్ణ కూడా నటిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. జైలర్ రెండు చిత్రంపై అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్స్ నటించడం ఈ సినిమాకు మరింత ఆసక్తిని కలిగిస్తుంది.